జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, సౌభాగ్యలక్ష్మీ రామమ్మ.
Hi friends, welcome to our channel. ఈరోజు vlog ఏంటంటే అమ్మవారి నవరాత్రోత్సవాల సందర్భంగా మేమైతే ఒకరోజు అందరం అనుకొని నూట ఎనిమిది మహాప్రసాదాలు అయితే చేసాము. అంటే bhogalu అంటారు కదా, అవి అవైతే ఒకరోజు చేసాము. అవి చేసే ముందు మేమైతే ఎలా ప్రిపేర్ చేసుకున్నాము ఏంటిది అనేది అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే అందరం అయితే భోగాల కోసం అని అయితే ఇక్కడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంటే ఎవరికి తెలిసిన ఐటమ్స్ వాళ్ళమైతే అందరము అనుకొని ఇది ఇది అని చెప్పేసి అందరము చిట్టీలు అయితే రాసుకుంటున్నాము. అంటే నాకు చేయొచ్చింది నేను చేస్తాను, నీకు నేర్చి చేస్తాను అని అంటే అది ఐటమ్స్ అనేది అటు ఇటుగా అన్నీ వచ్చినాయి వస్తాయి కదా, అందుకని చెప్పేసి మేమైతే ఏమనుకున్నామంటే అందరికీ తెలిసిన ఐటమ్స్ అయితే వన్ నాట్ ఎయిట్ అయితే రాసుకున్నాం. ఫస్ట్ రాసుకొని తర్వాత నెక్స్ట్ అయితే చిట్టీలు వేసుకున్నాం. ఎందుకంటే కొందరికి ఈజీ ఉంటుంది, కొందరు హార్డ్ ఉంటుంది, అట్లా అని చెప్పేసి ఎవరికి వచ్చిన ఐటమ్స్ వాళ్ళు చేసుకోవాలని చెప్పేసి అందరం అయితే ఇక్కడ రాసుకుంటున్నాము. రాసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ చిట్టీలు వేసినాము.
ఏమొచ్చింది? పల్లీ లడ్డు. ఇంకొకటి అది కూడా ఓపెన్ చేయి. గోధుమ రవ్వ ఉప్మా.
పేరు అయినా అయినా తెలుసు.
ఏమొచ్చినాయి అక్క నీకు? ఏమొచ్చినాయి? బజ్జీలా?
చిట్టీలు వేసి ఒక్కొక్కరము రెండు రెండు ఐటమ్స్, అంటే ఒక్క ఇంటికి రెండు ఐటమ్స్ చొప్పున చేసినాం అన్నట్టు. వాళ్ళకు ఎవరెవరేమో ఏ ఐటమ్స్ వస్తే అవి కంపల్సరీగా చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ చిట్టీలు అయితే తీస్తున్నారు చూడండి. మార్నింగ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇట్లా చిట్టీలు రాసుకొని ఇంకా సాయంత్రం అయితే చేద్దామని అయితే అనుకున్నాము. అనుకొని అందరం కలిసి వెళ్ళాము. వెళ్ళి ఇంకా ఇక్కడ అందరం అయితే ఈవినింగ్ ఫైవ్ కల్లా ఉండాలని చెప్పేసి ఫైవ్ కల్లా వచ్చేసినాము అందరము. ఇక్కడ చూడండి, ఇక్కడ అందరు చేశారు. చేసిన తర్వాత అన్ని prasadalu ఉంటాయి కదా, ఆ ప్రసాదాలన్నింటినీ స్వస్తిక్ షేప్లో పెట్టాలని చెప్పేసి మేమైతే అనుకున్నాము. అను
సంకల్పితానాం అతః సహస్రహాది దేవతాభ్యో నమస్తు. అస్థాస్తరా ప్రసాద నివేదన సంకల్పితానాం ప్రసాదం భవిష్యత్ దేవతాభ్యో నమః. ప్రసాదభ్యమస్తు అదం ప్రసాదే దేవతాభ్యో నమస్తు. బ్రహ్మణే దేవతాభ్యో నమస్తు. అనంతే దేవతాభ్యో నమస్తు. లక్ష్మీ దేవతాభ్యో నమస్తు. సదా నిత్యం దేవేభ్యో నమః. ఒక రెండు మంచి మంగళారతులు.
అటు నుంచి మళ్ళీ ఇటు తిరిగి రావాలి. ప్లేట్ చేయాలి.
ఆ ప్లేట్ వచ్చేసేయండి. కొన్ని రెండే ఇక్కడ ఎన్నికల మాదిరి ప్లేట్ అట్లా మంచిగా రైట్. రెండే రెండు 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 రెండు. సదవక్షరం దేవేనభ్యో నమస్తే. బ్రహ్మణో విష్ణురూపాణాం పయాసస్త దేవతాభ్యో నమస్తే. లక్ష్మీవరాయ దేవానాం ఇంద్రక్షేణ దేవానాం ఇంద్రేణ దేవతాభ్యో నమస్తే. బ్రహ్మణో శ్రీమాన్ విష్ణుస్వరూపాయ దేవతాభ్యో నమస్తే.
సీనన్న వచ్చిండు వచ్చిండు ఉన్నాడు.
ఏరి ఓ సంతోషం, ఇంకే నిలబెడదాం. సదా విక్షతం దేవ వచ్చిందా? ఒక్క నిమిషం,
ఆ, మీరు ఎటు ఇట్లే ఉండు, రాగమాగం కాకురి.
అన్న లోపలికి వస్తాడు.
అట్లే ఉండండి, అట్లే ఉండండి.
వచ్చింది వీడికి.
వచ్చిండు అదే ఆల్రెడీ ఘన విజయం. ఆలస్యం తాత వస్తుంది.
ఇక్కడనే మాట్లాడాలి కొంచెం. అక్కడ దేవుని దగ్గరికి వెళ్తాడు కావచ్చు, మీరు ఇటు జరుగురి.
నారాయణం పరధ్యానం ధ్యానం నారాయణం ధ్యాతం యజ్ఞాయాం ధ్యాతం యజ్ఞపతే
హాయ్, బాగుందా రామ? నమస్కారాలు సర్పంచ్ గారు, బాగుందా? నమస్తే అందరు పేరు పేరున. క్లీన్గా ఉంటాం ఇక.
ఎక్కడికి ఎక్కడికి
మళ్ళీ మీరందరూ వస్తే ఎట్లా మళ్ళీ? మీ కొరకు ఇదంతా. అందరికి పేరు పేరున.
మన మెసేజ్ రాదు.
శోభనమూర్తే గోదావరి మేహో దక్షిణ దిగ్భాగే ఈశాన్యాదిక శ్రీశైల మధ్యప్రదేశే గంగా గోదావరి తెలంగాణ బ్రాహ్మణ
అమ్మ నమస్కారం అందరికీ పేరు పేరున.
ప్రధాన స్వరూపేణ దేవతాభ్యో నమస్తే. హమాక్షత దేవానభ్యో నమస్తే. దుర్గాదేవ్యభ్యో నమస్తే. దుర్గ సంకల్పిత దేవతాభ్యో నమః. అగమ్యాంత దేవతాభ్యో నమః. సభాస్వరూపాణం దేవ్యేభ్యో నమః. సకల పరివార దేవతాభ్యో నమస్తే. బ్రాహ్మణే విష్ణురూపాణం విష్ణు పరిపూర్ణం బ్రహ్మణే దేవానాం అనంతాయ నమః. శ్రీమాన్ విష్ణు స్వరూపాయితానాం సకల దేవతాభ్యో నమస్తే. దుర్గాదేవ్యభ్యో నమః. అతః సాయంకాల బ్రహ్మ నివేదనాదికానాం మీరు ఒక్కొక్కరి పేరు చెప్పుకొస్తారా? మీ ఒక్కరి పేర్లే పొద్దుట్లేక గోత్రంగా. అసహ్య యజమానస్య ఇద్దరు బా భార్య భర్తల పేరు చెప్పుకోండి సపరేట్. శ్రావణ్ శ్రావణ్ మౌనిక సపరివారస్య తిరుపతి రెడ్డి రవినామధేయస్య సపరివారస్య రవీంద్ర రెడ్డి శ్యామల సపరివారస్య. మీ బా భర్త పేరు నీ పేరు? సత్తిరెడ్డి సారనామధేయస్య కుటుంబస్య. నేను ఏమన్నా ఎవరున్నారో వాళ్ళిద్దరి పేర్లే. పొద్దున్నే చేస్తాం కదా అవన్నీ మళ్ళా. శిరీష అసహ అమ్మ పేరు చెప్పేవి. అమలా శిరీషాదికానాం వేణు నాగలక్ష్మి సకుటుంబస్య రవీంద్ర రెడ్డి నిర్మలా సకుటుంబస్య సాత్విక లోకేష్ సకుటుంబస్య లక్ష్మణ్ భాగ్య సకుటుంబస్య హరీష్ కళ్యాణి సకుటుంబస్య ఎల్లారెడ్డి శృతి సకుటుంబస్య విజయపాల్ రెడ్డి స్రవంతి సకుటుంబస్య తిరుపతి రెడ్డి రేష్మ సకుటుంబస్య తిరుపతి రెడ్డి కావ్య సకుటుంబస్య మల్లారెడ్డి పద్మ సకుటుంబస్య సంజీవరెడ్డి కరుణా సకుటుంబస్య రామరెడ్డి లక్ష్మీ సకుటుంబస్య హనుమంత్ రెడ్డి అమృతమ్మ సకుటుంబస్య లచ్చిరెడ్డి లచ్చమ్మ సకుటుంబస్య కాంత కాంతమ్మ సకుటుంబస్య లక్ష్మీ సకుటుంబస్య శశాంక్ రెడ్డి రేఖా సకుటుంబస్య కిషన్ రెడ్డి రమా సకుటుంబస్య లక్ష్మారెడ్డి విజయ సకుటుంబస్య శ్రీధర్ రెడ్డి సుష్మా సకుటుంబస్య తిరుపతి రెడ్డి లతా సకుటుంబస్య గోపాల్ రెడ్డి భారతి సకుటుంబస్య మల్రెడ్డి అమృతమ్మ సకుటుంబస్య లక్ష్మమ్మ సకుటుంబస్య తిరుపతి కళ్యాణ్ సకుటుంబస్య లచ్చిరెడ్డి బలే సకుటుంబస్య స్వామిరెడ్డి లతా సకుటుంబస్య రామరెడ్డి రాధక్క సకుటుంబస్య.
వేణు నాగలక్ష్మి, సాత్విక లోకేష్, హరీష్ కళ్యాణి,
ఏదో అట్లే వస్తుంది. అయ్యో అమ్మాయి నాకేమో ప్రేమనా, మీరు వేనాక చాటికేమని ఇస్తుంది, నోట్ల గట్ట వచ్చింది. మహేందర్ రెడ్డి మమతా సకుటుంబస్య మహేందర్ రెడ్డి జల సకుటుంబస్య రేణుకా మహేష్ సకుటుంబస్య కార్తిక్ మహితా సకుటుంబస్య దిలీప్ రెడ్డి స్నేహ సకుటుంబస్య ఉదయ్ కుమార్ రెడ్డి ఉదయ్ ఉదయ్ కిరణ్ రెడ్డి భవ్య సకుటుంబస్య మోహన్ రెడ్డి మమతా సకుటుంబస్య అనిల్ రెడ్డి అన్విత దాని పేరు తొందర రాదు, మౌనికనే వస్తుంది. అన్విత సకుటుంబస్య మల్లారెడ్డి వజ్రమ్మ సకుటుంబస్య రాజశేఖర్ రెడ్డి లాస్యారెడ్డి సకుటుంబస్య దేవి వెంకటేష్ హేమలత సకుటుంబస్య అజయ్ సింధు సకుటుంబస్య అనండి. స్థిర విజయ్ రాము రేణుక సకుటుంబస్య.
ఓంకార రూపిణికి ఓంకారవాసినికి శ్రీ బీజవాహినికి మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం. శ్రీ త్రిపుర సుందరికి శ్రీనగరవాసినికి ఓంకార రూపినికి మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలను సగేటి శ్రీనగరవాసినికి మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం.
అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సౌభాగ్యలక్ష్మి రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమార బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు కాంచన హారము గలమున మిరియగ పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్యలక్ష్మి రావమ్మ.
మంగళాశాసనపదాచారాయ పురోగతే సర్వాంచార పూర్వాయ సద్గురాయ మంగళం. మంగళం కోసలేశాయ మణిదీపాత్మజే చక్రవర్తిం తనుంజాయ సార్వభౌమాయ మంగళం. జై భవానీ, జై భవానీ. అందరికి మంగళారతి చేయండి. మీ ఫోన్ అందరు మంగళారతి తీసుకోండి రండి. తీర్థం పడుకున్న బయటకు.
సంఘ సభ్యులకు తెలియజేయమనగా ప్రొద్దున ఎనిమిదిన్నరకు అమ్మవారి కుంకుమార్చన పూజ తయారీ కంపల్సరీ తొమ్మిది గంటల వరకు ఉండాలి. తర్వాత వచ్చిన హారతి మీరే పెట్టుకోవాలి, మీరే చదువుకోవాలి, నాకు సంబంధం లేదు. తొమ్మిది గంటల. అలాగే గ్రామ ప్రజలకు తెలియజేయనగా శరన్నవరాత్రిలో భాగంగా రేపు అమ్మవారి దగ్గర అన్నప్రసాదం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ వచ్చి కూడా తినవలసిందిగా, ఆ అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా మనవి.
ఏమో ఉండని లేకపోని పట్టుకొని పోతా.
వెళ్ళు
ఇక గిట్ల వేసుకొని పోతున్నా దించు.
ఆగో.
ఇక సంచి జాపకేసుకున్నా, సాలరా పడేసుకున్నా.